శంకర్ పారే మైదా పిండితో చేస్తారండి, చాలా బాగుంటాయి. చిన్న చిన్నవిగా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి, చిన్నపిల్లలకి బాగా నచ్చుద్ది. వాటికి కావాల్సిన పదార్థాలు ముందు షుగర్ మెల్ట్ చేసుకోవాలండి, షుగర్ సిరప్ చేసుకోవాలి. ఒక బౌల్ షుగర్ వేసుకుంటే ఒక బౌల్ వాటరు, అంతే గీ కానీ నూనె కానీ చేసుకుని కరిగించుకోవాలి. షుగర్ కరిగేటట్టు కరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇలా షుగర్ కరిగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకోవాలండి దీన్ని. షుగర్ సిరప్ చల్లారి గోరువెచ్చగా ఉండాలి. దాని తర్వాత మైదా పిండి అండి, నాలుగు అదే బౌల్తో ఫోర్ బౌల్స్ తీసుకున్నాను. దీంతో మనం షుగర్ వేసాము, షుగర్ కానీ వాటర్ కానీ గీ వేసాము, దాని ఆ బౌల్తోనే నాలుగు బౌలు మైదా పిండి, కొంచెం రవ్వ యాడ్ చేశాను క్రిస్పీగా రావడానికి. ఇప్పుడు ఆ చల్లారిన వాటర్ సిరప్ని దాంట్లో వేసుకొని కలుపుకోవాలండి. మన పూరి పిండిలాగా కంటే కొంచెం మెత్తగా కలపాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. మైదా కానీ గోధుమ పిండి కానీ దేంతో అయినా చేసుకోవచ్చు. షుగర్ ఇలా సిరప్ చేయకపోయినా మిక్సీలో పౌడర్ లాగా వేసి కూడా యాడ్ చేసి అన్నీ ఇలా కలిపేసి ముద్దలాగా మనం పిండి ముద్దలాగా కలుపుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా ముద్దలా చేసి ఒక టూ ఒక ఫైవ్ మినిట్స్ పక్క నుంచి ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, కొంచెం మెత్తపడుతుంది. దాన్ని బాగా కలుపుకోవాలండి, ఎంత బాగా కలిపితే అన్ని లేయర్స్ వస్తాయి వాటిలో. అలా బాగా కలుపుకొని అలా ముద్దల్లాగా తీసుకొని మన చపాతీలాగా లాటించుకోవాలి. చపాతీలాగా పెద్దగా లాటించుకోవాలి. అంత చ మరి చపాతీలాగా సన్నగా ఉండకూడదు, కొంచెం మందంగా ఉండాలి. మన పరాటా మందంగా ఎలా ఉంటుందో అలా ఇంత కొంచెం లైట్ ఇంత మందంగా ఉండి సైడ్లో కట్ చేసుకోవాలి. నాలుగు సైడ్లు నాలుగు సైడ్లు కట్ చేసుకున్న తర్వాత దాన్ని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలి, చిన్న చిన్న బిస్కెట్ లాగా.
I guess you're really good.
ఇది కొన్ని కొన్ని కూడా కట్ చేసుకోవచ్చండి. చాకు చిన్నగా ఉంది కాబట్టి కొన్ని పక్కన పెట్టాను. దీంతో కొన్ని కొన్ని కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన వాటిని ఒక ప్లేట్లో తీసుకొని అలా అన్నీ రెడీ అయిన తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ కానీ గీలో కానీ దేంట్లోనూ ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై కొన్ని కొన్ని లైట్గా వేడి ఉన్నప్పుడు అవన్నీ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. అలా ఈ కలర్లో రావాలి. ఈ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోవాలి వీటిని. చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా నచ్చుతాయండి. రెడీ అయిపోయాయి. శంకర్ పేరే రెడీ అండి.
I guess you're really good.
చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటాయి. పిల్లలు చేయండి.